నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవలేని ఎడల నేను మీతో చెప్పుదును, నేను స్థలము సిద్ధపరచి వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి రెడీ చేసి నేను మళ్ళీ వస్తా, మిమ్మును తీసుకొని పోతా, మీరు నేను ఎల్లప్పుడూ ఒక్క దగ్గరే ఉంటాము. అక్షయమైన దానికోసం, శాశ్వతమైన దానికోసం, నిత్యమైన దానికోసం మన దృష్టి ఎప్పుడు ఎటుండాలి? మన చూపంతా ఎటుండాలి? పక్క చూపులో, నేల చూపులో, దొంగ చూపులో, కుళ్ళుబోతు చూపులో, వెనక చూపులో. ఏవండి, ఒక ఆమె వెనక్కి చూసి పడబోయింది. స్ట్రైట్గా ముందుకు పో, వెనక్కి చూడొద్దని చెప్పాడు. ఆమెకు ఆగల ఉదారం, ఏందో పోతుందని వెనక్కి తిరిగింది. ఏమైపోయింది? ఎవరామె? లోతు భార్య. మోషే అటు ఇటు చూసి ఒకడిని చంపి పూడ్చిపెట్టాడు. అయ్యో అటు ఇటు చూపులు అన్నమాట. కొంతమంది కొన్ని పనులు చేసేటప్పుడు అటు ఇటు చూస్తుంటారు, ఎవరైనా చూస్తున్నారేమో అని. ఆయన పైన చూస్తుంటాడు. అయినా కేసు బయటపడింది, పరారయ్యాడు. మోషే ఏమో అటు ఇటు చూపులు, లోతు భార్యదేమో వెనక చూపు, దావీదేమో మిద్దె మీదకి ఎక్కి కిందకి చూశాడు. ఆయన మిద్దె మీదకి ఎక్కి పైకి చూడాల్సినోడు అంతకుముందు ఎప్పుడు పైకే చూసేవాడు. ఆ రోజు ఎందుకో కిందకి చూశాడు. జీవితంలో సరిపోయినంత పాపం జరిగింది. మనం చూడాల్సింది ఆకాశం వైపు, ఎందుకంటే అక్కడ మన నాన్న ఉన్నాడు, అక్కడ మన ప్రాణప్రియుడు ఉన్నాడు. మన దేవుని, మన తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమందు మన యేసయ్య ఉన్నాడు. ఆయన దగ్గర సమస్తం ఉంది. ఆయన ఆకాశమందు ఉన్నాడు అంటే అర్థం ఏంటో తెలుసా? సమస్తము ఆయన పాదాల కింద ఉంది అని అర్థం. ఆయన పైన ఏదీ లేదు, అన్నిటిపైన ఆయనున్నాడు. నీ పరిస్థితుల పైన ఆయనున్నాడు, నీ అప్పుల పైన ఆయనున్నాడు, నీ రోగం పైన ఆయనున్నాడు, నీ శత్రువుల పైన ఆయనున్నాడు, మంత్రగాళ్ళ పైన ఆయనున్నాడు, మంత్రశక్తుల పైన ఆయనున్నాడు, దురాత్మల పైన ఆయనున్నాడు, దెయ్యాల పైన ఆయనున్నాడు, అన్నిటికీ పైన ఆయన ఉన్నాడు. అన్ని నామముల కంటే పై నామము నా యేసు నామము. అన్నిటికీ పైన ఉన్నాడు ఆయన అంటే అర్థం ఏంటో తెలుసా? సమస్తం ఆయన పాదాల కింద ఉంది. అన్నిటినీ శాసించే శాసనకర్తగా ఆయన ఉన్నాడని మర్చిపోవద్దు అని చెప్తున్నాడు ఆయన. కంట్రోల్ చేయలేడు. పరిస్థితులు నీ చేతులు దాటిపోవచ్చు, ఆయన చేతులు దాటిపోవు.